హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Anu Multi Talks. ఈ వీడియో నేను జూన్లో రికార్డ్ చేశాను, కానీ నాకు అప్పటి నుంచి పోస్ట్ చేయడానికి కుదరలేదు. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత జైత్రంతో చెస్ ఆడుతున్నాను. నేను కానీ వాళ్ళ నాన్న కానీ ఎవ్రీడే ఒక్క గేమ్ అయినా ఆడడానికి ట్రై చేస్తున్నాం. వాడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. వాడికి బాగా ఇంట్రెస్ట్ వస్తే బయట ఎక్కడైనా జాయిన్ చేద్దాం అని అనుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్న కార్డు వీడికి యాంటమాలజిస్ట్ అని కేవలంలో ఉన్నప్పుడు స్కూల్లో ఇచ్చారు. ఇన్సెక్ట్స్ మీద స్టడీ చేసి క్లియర్గా వాళ్ళకి సబ్మిట్ చేస్తే ఇది ఇస్తారు.
ఎంటోమాలజిస్ట్.
అందరూ సండే వస్తే నాన్ వెజ్ వండుకుంటారు కదా, కానీ మేము వండము. క్రిష్ నాన్ వెజ్ తినరు సండే రోజు. అండ్ కొన్ని స్పెషల్ అకేషన్స్లో మేము కూడా సండే తినము. సో వీకెండ్స్ అనేది నాన్ వెజ్ ఉండదు. అందుకే నేను వీక్ డేస్లోనే వండుతాను. Wednesday like Tuesday, Thursday, Friday అట్లా ఏదో ఒక డే చేస్తాను. చేపలు పట్టడానికి వెళ్తున్నాను ఇప్పుడు.
సింగపూర్లో ప్రస్తుతం హాలిడేస్. జూన్ మనకి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి. జూన్ అంతా వీళ్ళకి మాత్రం హాలిడేస్ ఇస్తారు. సో వాళ్ళకి హాలిడేస్ ఇచ్చినప్పుడు ఎలా ఎంగేజ్ చేయడం అనేది పెద్ద క్వశ్చన్. అందులోనూ మొబైల్ వాడకుండా పిల్లలు ఎలా ఎంగేజ్ అవ్వాలి అనేది. సో జస్ట్ నేను కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతాను. నేను ఈరోజు అవి షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ మనం కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలి వాళ్ళతో, లేదంటే కష్టం అవుతుంది. వాళ్ళంతటి వాళ్ళని ఎంగేజ్ అవ్వమంటే ఒక ఏజ్ వస్తే ఓకే, ఫైవ్ ఇయర్స్ అబోవ్ అలా. కానీ నాకు తారక్ ఉన్నాడు కదా, తారక్ కోసం నేను కొంచెం టైం ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. అండ్ ఇంట్లో వర్క్ చేసుకోవాలి, ఆఫీస్ వర్క్ చేసుకోవాలి, ఇలా అన్నీ ఉంటాయి. సో అవన్నీ ఎలా మేనేజ్ చేస్తాను అనేది యాక్చువల్లీ యూరోపియన్ కంట్రీస్లో అయితే పాపం వాళ్ళకి డొమెస్టిక్ హెల్ప్ ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే డొమెస్టిక్ హెల్పర్స్ ఉంటారు, దానివలన బాగా సేవ్ అవుతుంది టైం. బట్ నాకు కంప్లీట్గా హెల్పర్కి పిల్లల్ని వదిలేయడం ఇష్టం ఉండదు. అందుకే నేనేం చేస్తానంటే వాళ్ళకు కొన్ని పనుల వరకే పెట్టుకుంటాను. పిల్లల పని ఏదున్నా నేనే చూసుకుంటాను, వాళ్ళ కుకింగ్ కూడా నేనే చూసుకుంటాను. అలానే వర్క్ కూడా మేనేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. కష్టమైతే ఇంతకుముందు ఆఫీస్కి వెళ్ళేదాన్ని, బట్ కానీ నాకు పిల్లలతో బాగా కష్టం అనిపిస్తుంది, వాడిని వదిలేయాల్సి వస్తుందని నేను క్విట్ అయ్యి కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ నా ఆప్షన్ ఒకటి చూసుకున్నాను. అది కూడా శాలరీ తక్కువైనా ఓకే, ఫస్ట్ పిల్లలు ప్రయారిటీ అని. సో నాలా ఆలోచించే పేరెంట్స్, మదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే ఇది సింక్ అవుతుంది, అందరికీ సింక్ అవ్వదు. సో
వీడియో నచ్చితేనే చూడండి, లేకపోతే క్విట్ అవ్వండి. ఎందుకంటే ఎక్కువ సోది చెప్పినట్టు ఉంటుందేమో. పిల్లల విషయంలో నేను స్ట్రిక్ట్గా కొన్ని ఫాలో అవుతాను. అందులో పిల్లల ఫుడ్, మొబైల్, అలాగే అవుట్డోర్ గేమ్స్. ఫుడ్ విషయంలో నేను బయటికి వెళ్ళినప్పుడు కంట్రోల్ చేయలేను. ఎందుకంటే యాజ్ యూజువల్ పిల్లలందరూ తింటుంటే వాళ్ళకి తినాలనిపిస్తుంది. వాళ్ళు బయట ఉన్నంత వరకు మాత్రమే నేను మోస్ట్లీ వదిలేస్తాను. ఎందుకంటే నేను చెప్తున్నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని నెగిటివ్గా తీసుకుంటున్నారని నాకు కొద్దిగా అనిపించింది. అందుకే నేను ఆ విషయంలో వదిలేశాను, ఎందుకు మనమే స్పెషల్గా ఉన్నట్లా అనేసి. రెండోది మొబైల్. మొబైల్ అనేది నో, నెవ్వర్. అసలు నేను వాళ్ళకి మొబైల్ ఇవ్వనంటే ఇవ్వను. నాలెడ్జ్ నాకు వాళ్ళకి మొబైల్ ద్వారానే వస్తుంది అనేదాన్ని నేను నమ్మను. నేను కానీ వాళ్ళకి వీకెండ్స్ టీవీ పెడతాను. అలాగే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్కువ వాళ్ళు గొడవ చేస్తారు, వాళ్ళకి అదే టైంగా తీసుకుంటారనమాట. సో ఆ టైంలో నేను ఎవరితో అయినా, మా ఇల్లు చాలా చిన్నది, సో ఆడుకోవడానికి వాళ్ళకి అంతగా స్పేస్ ఉండదు. సో అందుకని నేను వాళ్ళకి గెస్ట్లు వచ్చినప్పుడు కొద్దిసేపు టీవీ పెడతాను. నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా రేర్గా వస్తూ ఉంటారు, అప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి. హెల్పర్ ఉంటే పిల్లలు ఎక్కువగా ఏం చేస్తారంటే హెల్పర్తో పనులు చేయించుకుంటూ ఉంటారు. నేను మా హెల్పర్కి చెప్తాను, నువ్వు వాళ్ళకి హెల్ప్ అంటే గైడ్ చేయడానికి హెల్ప్ చేయి, పని మాత్రం చెయ్యొద్దు అని చెప్పేసి. ఎందుకంటే పని చేసుకుంటే వీళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది. మనం పని అంటే పెద్ద పెద్ద పనులు చేయించము, చిన్న చిన్న పనులే కాబట్టి వాళ్ళ సాక్స్ వాళ్ళు వేసుకోవడం, వాళ్ళ షూ వాళ్ళు వేసుకోవడం, వాళ్ళ బ్యాగ్ సర్దుకోవడం, వాళ్ళ వాటర్ బాటిల్స్ వాళ్ళు ఫిల్ చేసుకోవడం, ఇలాంటివి నేను పరిగెత్తుతూ పరిగెత్తుతూ మనమే పెట్టేసి అట్లా చేయడానికి ఇష్టపడను. వాళ్ళనే చేసుకోమని చెప్తాను. నేను క్రిష్ కూడా వాళ్ళని ఎంతవరకు ఎంగేజ్ చేయగలుగుతామో అంతవరకు చేస్తాము. వాళ్ళని ఏదో ఒక బోర్డ్ గేమ్స్ కానివ్వండి, ఇలా అలాగే అవుట్డోర్ గేమ్స్ కానివ్వండి, ఎక్కువ ఎంగేజ్ చేస్తూ ఉంటాము. లేదంటే టాయ్స్ ఇచ్చేసి వాళ్ళిద్దరిని ఆడుకోమంటాను. వాళ్ళిద్దరూ నెవర్ ఫెల్ట్ బోర్ అనమాట ఆడుకోవడానికి. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎంతసేపు అయినా ఆడుకుంటూనే ఉంటారు. అదే పొరపాటున ఆడుకోమన్నారనుకో, నేను వెంటనే బుక్స్ తీసి చదువుకోండి అంట. దెబ్బమ్మటి మళ్ళీ కూర్చొని ఆడుకుంటారు. చదువుకోవడం కన్నా ఆడుకోవడమే బెస్ట్ అని ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట ఫాలో అవుతూ ఉంటాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, అది కొనాలి, ఇది కొనాలి అని అడిగారనుకో, నేను చెప్తాను, నువ్వు ఈసారి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఓకే నీకు మంచిగా మార్క్స్ వస్తే నేను కొనిపిస్తాను అలా చెప్తే క్వైట్ అయిపోతాడు. సో ఇలాంటి టెక్నిక్స్ పిల్లల దగ్గర వర్కౌట్ అవుతాయి. మన పిల్లలు ఎలా ఉంటారో మనకు అర్థం అవుతుంది. సో వాళ్ళని బట్టి మనం వెళ్ళిపోవచ్చు. ఫిష్ కొనడానికి వచ్చాం కదా, కాకపోతే మా వాడు ఇక్కడ ప్రాన్స్ పెట్టారు, అవి చూసి ప్రాన్స్ కావాలని అడుగుతున్నాడు. జైత్రన్కి ప్రాన్స్ చాలా ఇష్టం. తారక్ ఫిష్ తింటాడు. నేనైతే అసలు అవి సెలెక్ట్ చేయడం కానీ వాటిని తీయడం కానీ నా వల్ల అవ్వదు. నాకు వాటిని చూస్తేనే ఒక రకంగా ఉంటుంది. ఏదో ఇంట్లో వండి పెడితే తినడం తప్పితే వీటి క్లీనింగ్లు ప్రాసెస్లు అన్నీ కష్టం. మా హెల్పర్ క్లీన్ చేసి పెడుతుంది. మనకి ఇండియాలో అయితే బయటే తీసిస్తారు. మనకి ఇండియాలో ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక్కడ ఓపెన్ చేసి పెట్టిన ప్రాన్స్ ఉంటాయి, కానీ వాటిని డీప్లో పెట్టి ఉంచుతారు. ఇంతకు ముందు అయితే నేను ఇంకా తప్పక అవే తీసుకునేదాన్ని. తర్వాత అంత డీప్లో అవి తీసుకోవడం ఇంట్రెస్ట్ లేక ఇంక ఇలాంటివి మా కొనేసి మా హెల్పర్ ఎలాగో చేస్తారు కాబట్టి నేను ఇంటికి తీసుకెళ్తున్నాను. నాకు ఇవి వండితే ఆ వాసనకి ఇంకా తినబుద్ధి కూడా అవ్వదు. ఇంటి దగ్గర ఆ నాన్నైతే బయటే చేయించుకొని వచ్చేసేవాళ్ళు. లేదంటే నాన్న ఏం చేస్తారంటే మాకు కొష్టం, అదే చావిడి అంటారు ఆవులను అవి కట్టేసుకోవడానికి, అది ఉంటుంది. అక్కడ చేసి ఏదన్నా మాకు కుక్క అలా ఉంటాయి కదా, ఆ కుక్కలకి వేసేస్తారనమాట. మిగిలిన ముక్కలు అలాంటివన్నీ వేస్తే కోళ్ళు అవి తింటాయి. ఆ ఓన్లీ ఆ ఫ్రెష్గా చేసినంత వరకే తీసుకొచ్చి ఇంట్లో పెడతారు. వాటిని తినడానికి ఏం అనిపించదు. ఇక్కడ ఫిష్ దగ్గర నేను సీ బాస్ ఒకటి, అలాగే గ్రే ముల్లెట్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. గ్రే ముల్లెట్ బాగుంటుంది. ఇంకా రిమైనింగ్వి అప్పుడప్పుడు ట్రై చేసినా నాకు గ్రే ముల్లెట్ కన్నా అంత టేస్ట్ అనిపించలేదు. ఇక్కడ ఏంటంటే ఒక ఆవిడ ఉంటారు తమిళియన్, సో ఆమె హెల్ప్ చేస్తారు నాకు. నేను తీనని ఆవిడకి తెలుసు, ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తాను కదా. ఇది గ్రే ముల్లెట్ ఒక్కటే ఉంది.
సో ప్యాకింగ్ అంతా అయిపోయింది.
ఇటు తిప్పు, రేట్ కనిపిస్తుంది, రేట్ చూపించు.
ప్రాన్స్ అండ్ ఫిష్ రెండు తీసుకున్నాము. జైత్రన్ని ఇలా గ్రాసరీస్ తీసుకోవడానికి తీసుకొచ్చినప్పుడు వాడికి అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాము. అలాగే వాడికి ఎలా పర్చేస్ చేయాలో కూడా నేర్పిస్తూ ఉంటాము. ఏదైనా ఇంట్లో ఒక చిన్న వస్తువు అవసరమైతే వాడే షాప్కి వచ్చేసి తీసుకుంటాడు.
అందులో వేసుకొని తెచ్చుకోరా.
మాకు పక్కనే ప్లాజా ఉంటుంది, ప్లాజాకి వచ్చైనా తీసుకుంటాడు, లేదంటే కింద ఇండియన్ షాప్ ఉంటుంది, అక్కడ కూడా తీసుకుంటాడు. ఈ ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ కూడా కింద వెట్ మార్కెట్ ఉంటుంది, అక్కడ దొరుకుతాయి. నేను హెల్పర్ని ఏదైనా పంపిస్తే అక్కడ పంపిస్తాను, మేమైతే వెళ్ళము. అక్కడ అన్నీ ఉంటాయన్నమాట, పోర్క్ అవన్నీ, బీఫ్ చూస్తే ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే బాగా స్మెల్లీగా ఉంటుంది, మన వల్ల అవ్వదు.
ఓన్లీ చూపించాను.
మనకేంటంటే అలా ఉండవు ఇండియాలో.
రివర్స్ పెట్టి చూపించు.
ఇక్కడ వీళ్ళు మెయింటైన్ చేసినట్లు అంటే వీళ్ళకి ఇది కామన్, కానీ మనకు అంత కామన్ కాదు.
అయిపోయింది అయిపోయింది.
అదంతా మనం చూసి పెరిగిన వాతావరణం కాదు కాబట్టి అడాప్ట్ చేసుకోవాలన్నా కొద్దిగా కష్టం అవుతుంది. ట్రై చేశాను one or two times, but నా వల్ల అవ్వలేదు. అలా వెళ్ళినప్పుడు కూడా నేను మీకు రికార్డ్ చేసి చూపించాను. మోస్ట్లీ మా హెల్పర్ వస్తారు చికెన్ అది కొనాలంటే. ఫిష్ అది కూడా అక్కడైతే ఏం పేర్లు అవి వాళ్ళని అడగాలి, అదే ఇక్కడైతే వాళ్ళే నేమ్స్ పెట్టేసి ఉంటాయి కదా. సో అందుకని ఇక్కడికి వచ్చి తీసుకుంటాము. ఇప్పుడు తీసుకెళ్ళి ఫస్ట్ చేపల పులుసు పెట్టేస్తాను.
చేస్తాను, రెండు చేస్తాను.
ఈ బైసికల్స్ ప్లాజా లోపలికి అలౌ చేయరు, అందుకనే బయట పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళాము. సైకిల్స్ ఏదైనా తెచ్చుకుంటే మాత్రం జాగ్రత్తగా లాక్ వేసుకోవాలి, ఎవరైనా తీసేస్తారేమోనని భయం. ఇక్కడ మాత్రం ఆ ఒక్క బైసికల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, దొంగలు ఉంటారు. నేను ఇంతకుముందు కూడా నేను బైసికల్స్ కొనేటప్పుడు ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను. ఇంటికి వెళ్ళాక కుక్ చేయాలంటే వాళ్ళని ఏదో ఒక పనిలో ఎంగేజ్ చేయాలి. హాలిడేస్ కాబట్టి ఎంతో కొంత టైం నేను ఒక at least thirty minutes to one hour అయినా స్టడీస్కి ఫోకస్ చేస్తాను. ఏదో ఒకటి తీసి రాసుకోమని చెప్తాను, ఐదర్ టేబుల్స్, లెటర్స్ ఏదో ఒకటి చేస్తారనమాట కూర్చొని. వాళ్ళు వన్ అవర్ కూర్చుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తారు, మిగిలిన టైం అంతా వదిలేస్తారు. రాగానే జైత్రన్ క్యూబ్ పట్టుకున్నాడు, వాడు అదొకటి ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాడు క్యూబ్ని. అదైతే నేను చెప్పే పని ఉండదు, ఎదురుగుందంటే తీసుకొని చేస్తాడు. మళ్ళీ ఒక్కొక్క రోజు వదిలేస్తాడు మొత్తంగా కంప్లీట్గా, వాడి ఇంట్రెస్ట్ అనమాట. తారక్తో అయితే కొంచెం కష్టమే, వాడు అసలు వినడు, <laughs> వాడి ఇష్టం వచ్చిందే చేస్తూ ఉంటాడు. వాడు వాళ్ళ అన్న ఏది చేస్తే దాన్ని ఫాలో అవుతూ ఉంటాడు. సో పెద్ద పిల్లలు ఏం చేస్తే చిన్నపిల్లలు ఆటోమేటిక్గా అటు వెళ్ళిపోతారు.
తారక్ నువ్వు అటు రాయి, నెంబర్స్ రాయి ఒకసారి, నీది వాడు చూస్తాడు.
ఇప్పుడు కూర్చొని వాళ్ళని రాసుకోమని చెప్పాను. జయత్రన్కి ఈ ఇయర్ నుంచి హిందీ ఇప్పించాను. సో నేను కొంచెం హిందీ మీద ఫోకస్ చేస్తున్నాను, ఎందుకంటే వాడికి లాస్ట్ టూ ఇయర్స్ కూడా ఒక ఇయర్ తమిళ్ అని, ఒక ఇయర్ మ్యాండ్రియన్ అని ఏది ప్రాపర్గా లేదు మదర్ టంగ్ అనేది. నేను తెలుగు నేర్పించాను. సో తెలుగు కానీ ఇక్కడ ఉండదు కాబట్టి ఇంకొక లాంగ్వేజ్ తీసుకోవాలి.
ఇది సరి రాలేదు.
ఫ్రెంచ్ తీసుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. ప్రస్తుతానికి ఇండియా మొత్తం తిరగాలంటే హిందీ కావాలి అని చెప్పేసి నేను హిందీ ఇప్పించాను.
ఇప్పుడు నుంచి ఇంక అన్నీ సరిగా వస్తాయి. ఇక్కడ అప్పు వరకు రాదు కదా,
యూరోప్ వెళ్ళినప్పుడు వాడు ఫ్రెంచ్ చూసుకుంటాడులే అని.
అందుకే.
ఇంకా ఫిష్ని అయితే మేము క్లీన్ చేస్తున్నాము. నిమ్మకాయ అలాగే మజ్జిగ, ఉప్పు, పసుపు వేసి బాగా క్లీన్ చేసి పెట్టిస్తున్నాను అనమాట.
జయత్రన్, తారక్ నువ్వేంద్రా, నువ్వు రాయవు.
ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా తనే చూసుకుంటుంది, కర్రీ నేను చేస్తాను. తనతో కుకింగ్ అయితే అస్సలు చేయించను, హెల్ప్ తీసుకుంటాను అంతే. తను ఈ వెజల్స్ క్లీనింగ్ అలాగే లాండ్రీ క్లీనింగ్ అలాంటివి చూసుకుంటుంది. కుకింగ్ మొత్తం నేనే చూసుకుంటాను.
ఫిష్ పని అంతా తను చూసుకుంటుంది, క్లీనింగ్ అంతా. నేనేమో వెజిటబుల్స్ అండ్ మసాలా ఇలాంటివన్నీ నేను చూసుకుంటున్నాను.
చింతపండు ఫస్ట్ నానబెట్టేసుకున్నాను చేపల్లోకి. ఫస్ట్ చేపల పులుసు చేస్తా, ఎందుకంటే ప్రాన్స్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు. మా స్టవ్ చాలా చిన్నది, చాలా చిన్నది, ఒక్క కర్రీయే చేయగలుగుతాం. అందుకని నేను ఏదో ఒకటే చేస్తాను అనమాట ఫస్ట్. అదే ఫోర్ బర్నర్స్ అలా ఉంటే మనం రెండు ఒకేసారి చేసేసుకోవచ్చు.
చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాను నేను. ఇవి ఒక కేజీ వరకు వచ్చాయి ఫిష్.
నేను చిన్నులపాయలు ఒలుచుకుంటున్నాను. చిన్నులపాయ ఒకటి పెద్దది, ఒక చిన్నులపాయ వేసేస్తున్నాను. జేతన్ చదువుకుంటాడు, జేతన్ కంప్లీట్ చేస్తాడు, కానీ తారక్ మాత్రం కంప్లీట్ చేయడు, ఏదో ఒకటి కదిలిస్తూ ఉంటాడు, వాడిని కూడా చదవనివ్వకుండా. ఇలా డబ్బా
పోపుల డబ్బా ఇంతకుముందు నా వీడియోస్ చూస్తే మీరు చూసే ఉంటారు. నా దగ్గర ఇది సెవెన్ ఇయర్స్ నుంచి ఉంది, ఇదే వాడుతున్నాను అనమాట. జీలకర్ర, అలాగే ధనియాలు, మెంతులు, ఈ మూడింటిని కూడా పచ్చివాటినే గ్రైండ్ చేసుకుంటున్నాను.
రెండు స్పూన్లు వేసేసుకోవచ్చు జీలకర్ర.
జనరల్గా అమ్మ ఇంకొకలా చేస్తారు, నేను యూట్యూబ్లో చూశాను. చూసి ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈసారి ఫిష్ చేసినప్పుడు ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా అయిపోయింది.
పచ్చిపప్పు, ధనియాలు
ఈ మూడింటిని ఫస్ట్ గ్రైండ్ చేశాను. తర్వాత ఒక చిన్నులపాయని తీసి ఒలుచుకున్నాను అని చెప్పాను కదా, దాన్ని కూడా కలుపుకొని గ్రైండ్ చేశాను.
వేసి దీన్ని ఫస్ట్ బ్లెండ్ చేసేద్దాం.
Time almost morning eleven thirty అయిపోతుంది.
so ఒక రెండు
మా వాళ్ళకి ఆకలి. సో స్నాక్స్ స్నాక్స్ ఫుడ్ విషయంలో నేను చాలా కేర్ఫుల్గా ఉంటా అని చెప్పాను కదా.
సరే ఓకే.
ఇంట్లో ఉన్నంతసేపు ఎలాంటి జంక్ ఫుడ్ వాళ్ళ నోట్లోకి వెళ్ళదు. వాళ్ళకి స్నాక్స్ అంటే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, అంతకన్నా ఏముండవు. లేదంటే నేను ఇంట్లో నువ్వుల ఉండలు, పప్పు చెక్క ఇట్లాంటివి చేస్తూ ఉంటాను, శనగపిండితో ఏవైనా. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, మాకు జూన్లో బాగా వచ్చాయి. సో ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట.
ఈలోపు ఒక్కొక్కరు ఒక్కొక్కటి స్నాక్స్.
లోపల క్రిష్ కూడా ఉన్నారు, తనకు కూడా స్నాక్స్ టైం కాబట్టి తనకి మ్యాంగో అడిగారు.
ఒక యాపిల్, ఒకరు బనానా, ఒకరు మ్యాంగో.
మ్యాంగో కట్ చేసి ఇస్తున్నాను.
క్రిష్ కూడా ఇంట్లో వర్క్ చేస్తున్నారు ఈరోజు.
వీళ్ళు తిని తిని బోర్ కొట్టి ఈరోజు మ్యాంగో వద్దులే అన్నారు. ఈ మ్యాంగో ఉన్నన్ని రోజులైతే బయట స్వీట్ కూడా ఏది అడగలేదు. ఏదైనా స్వీట్ వండి పెట్టమని కూడా నేను ఏ స్వీట్ చేయలేదు.
ఫిష్ కర్రీ చేయడానికి నేను ఇలా మూత తీసుకున్నాను. కొంచెమే కదా, ఎక్కువ మరీ ఎక్కువే ఉండవు, సో ఇది సరిపోతుంది.
ఇది నేను ఓన్లీ ఫిష్ చేయడం వరకని కొనుక్కున్నాను. ఎందుకంటే ఫిష్ని మనం ఇలా ఇలా కదిలించాల్సినప్పుడు పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలా పైకి పట్టుకోవడానికి వీలుండేలా తీసుకున్నాను.
భయపడతావు చూడమంట. ఒక టమాటో తీసుకున్నాను, కొంచెం పెద్ద టమాటో, ప్యూరీ కోసం, గుజ్జులాగా వస్తుంది కదా, దాన్ని జస్ట్ ప్యూరీ చేసేసుకుంటున్నాను.
క్రిష్కి యాక్చువల్లీ అస్సలు టైం ఉండదు. తనకి పిల్లలతో మ్యాక్సిమం ట్రై చేసి తను టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. నేనే పుష్ చేస్తాను అనమాట, టైం స్పెండ్ చేయండి అని. తనకు ఉంటే తను చేస్తారు, బట్ నేను కూడా పుష్ చేస్తూ ఉంటాను, ఎలాగోలా టైం కుదుర్చుకోండి, at least thirty minutes one hour అయినా పిల్లల కోసమని. నా వర్క్ కూడా తను ఏంటంటే అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు కూడా. నేను అందుకనే టఫ్ వర్క్ తీసుకోలేదనమాట. ఇద్దరము కంప్లీట్గా వర్క్లో డెడికేట్ అయితే పిల్లల్ని కంప్లీట్గా వదిలేయాల్సి వస్తుంది. ఇండియాలో లాగా ఇలా మనకి
ఫుల్ వర్షం మొదలైంది, బాగా పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందు మనం వెళ్ళినప్పుడు బాగా ఎండగా ఉంది కదా బయట, ఇప్పుడు చూడండి ముసురు పట్టేసినట్టు పట్టేసింది. ఒక గంట పడుతుంది, మళ్ళీ మామూలు నార్మల్ అయిపోతుంది. అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఫిష్,
బయట ఫుల్ వర్షం వస్తుంది. ఇప్పుడు వేడివేడిగా అన్నము చేపల పులుసు వేసుకొని తింటే బాగుంటుంది. కానీ చేపల పులుసు హాఫ్ డే కానీ వన్ డే అట్టు పెట్టి తింటే చాలా బాగుంటుంది. ఓవర్ నైట్లో నూనె వేసుకొని అందులో ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసుకొని ఫ్రై చేస్తున్నాను.
బస్సా
దీనిలోకి ఒక రెండు పచ్చిమిరకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత నేను ఇంతకుముందు చేసి పెట్టుకున్న ప్యూరీని కూడా ఇందులో మిక్స్ చేసేస్తాను.
ఒక్క టమాటో చేసుకున్నాను నేను.
ఈ ప్యూరీ బాగా ఉడికి ఇందులోంచి కొద్దిగా ఆయిల్స్ పైకి వస్తాయి కదా, అప్పుడు మనము మనకు కావాల్సినంత కారము, ఉప్పు, పసుపు కలుపుకోవాలి. ఉప్పు కారము కొంచెం బాగా పట్టించాలి, ఎందుకంటే చేపల పులుసు కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది.
నాన్ వెజ్ కొంచెం స్పైసీగానే బాగుంటుంది.
నేను పిల్లల కోసం కొంచెం స్పైస్ తక్కువ వేస్తాను, కానీ వాళ్ళని కూడా నిదానంగా అలవాటు చేద్దామని చెప్పేసి స్పైసీ ఎక్కువ వేస్తున్నాను. ఎందుకంటే నాన్ వెజ్లో స్పైసీ వేస్తే బాగుంటుంది, అందులోనూ ఫిష్ కర్రీలో.
ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్
అందుకని కారం కూడా నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటున్నాను. ఇంటి దగ్గర మొక్కలకి అమ్మ వాళ్ళు మొక్కలు వేస్తారనమాట, మిరప అవి ఆ వేసిన వాటి నుంచి వచ్చిన వాటితో చేసిన కారం, అందుకే కొద్దిగా వాడుతున్నాను అది.
కర్రీ క్వాంటిటీ బట్టి తెలిసిపోతుంది. బాగా ఈ మసాలా కూడా ఇందులో మిక్స్ అయ్యేలాగా ఫ్రై చేయండి.
ఇంకా ఇంతకుముందు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను కూడా ఇందులో కలిపేసి అందులో నుంచి ఆయిల్స్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేయాలి.
కాసేపు చదివినంతసేపు చదువుతారు, తర్వాత కొంచెం సేపు ఏదో ఒకటి ఇట్లా ఆడుకుంటూ ఉంటారు.
హౌస్ అనమాట. నువ్వు అమ్మ టీవీ పెడుతుంది అనమాట హౌస్ లో.
వాళ్ళిద్దరికీ కొద్దిగా ఏజ్ గ్యాప్ తక్కువే, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. కలిసిపోయి బాగా ఆడుకుంటారు. ఈ ఫ్రైలో నుంచి ఆయిల్స్ బయటకు వస్తున్నప్పుడు నేను చింతపండు పులుసును కలిపేశాను. ఈ చింతపండు పులుసు కూడా బాగా ఉడికి దగ్గర పడినట్టు బబుల్స్ బబుల్స్గా వచ్చినప్పుడు మనము మన పులుసుకి సరిపడినంత, అంటే ముక్కలు నిండేంత వరకు కూడా కావలసినన్ని వాటర్ పోసుకోవాలి. సో నేను దీనికి నిండా వాటర్ పోసేసాను. ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడే నేను మధ్యలో ప్రాన్స్కి ఉప్పు, పసుపు, కారం అంతవరకే పట్టించి పక్కన పెట్టేశాను అనమాట, మ్యారినేషన్ లాగా. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమీ కలపలేదు. ఓన్లీ చిన్నుల్లి మాత్రం చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మనకి వాటర్ మరిగిపోయినాయి కదా, ఈ మరిగిపోయిన వాటర్లో నేను ఫస్ట్ బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, వాటిని వేసేస్తున్నాను. అలాగే ఫిష్ ముక్కలు కూడా ఇందులో కలిపేస్తున్నాను. ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించేసామంటే బాగా ఉడికిపోతాయి చేప ముక్కలు, అలాగే కర్రీ ఫినిష్ అయిపోతుంది. మధ్యలో కూర కదిలించేటప్పుడు గెంటె పెట్టొద్దు, ఎందుకంటే ముక్కలు చిదుమైపోతాయి. అందుకనే పైన కానీ పక్కన హ్యాండిల్స్ ఉంటాయి కదా, వాటిని పట్టుకొని మనము తిప్పుకోవాలి కర్రీని. నేను ఇప్పుడు ఇందులో వాడిన పసుపు, కారము, నూనె అవన్నీ నేను ఇండియా నుంచి తెచ్చుకున్నవే. అందులోనూ ఇండియా నుంచి నేను ఇక్కడికి వస్తూ వస్తూ అక్కడ ఆర్గానిక్గా చేసినవి, అంటే న్యాచురల్గా చేసిన ప్రోడక్ట్స్ని తెచ్చుకున్నాను. బయట మనకి షాప్స్లో అమ్మేవి కాదు. మా ఇంట్లో చేసిన కారపొడి, మా ఇంట్లో చేసిన పసుపు, అలాగే మా ఇంట్లో చేసిన నూనె, ఇవన్నీ కూడా అక్కడవే. సో ఇవన్నీ కలవడం ద్వారానో ఏమో మరి కూర టేస్ట్ అయితే అద్దరిపోయింది, ట్రస్ట్ మీ. ఇదిగోండి ఇలా ఇలా మూవ్ చేయడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలాంటి ప్యాన్ తీసుకున్నాను ఫిష్ చేయడానికి. ఇంకొంచెం పెద్దదైనా బాగుండేది, నాకు ఇది కొద్దిగా చిన్నదైపోయినట్టు అనిపించింది. ఫిష్ అయితే ఫైనల్గా ఉడికేసింది. లాస్ట్లో కొద్దిగా కొరియాండర్ కలుపుకున్నాను. ఇంక ఇప్పుడు ప్రాన్స్ ఫ్రై పెట్టాను. అందులో చిన్న చిన్న ఒక ఆనియన్, చిన్న చిన్న ముక్కలు ఆనియన్, అలాగే చిన్న చిన్న ముక్కలు గార్లిక్ కట్ చేసి వేసుకొని కొద్దిగా చిల్లీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత నేను ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో వేసేస్తున్నాను. ఈ ఆయిల్ చూసారా, మనకి ఒక నురగలా వస్తుంది కదా, ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ఆయిల్. ఇది నేను నువ్వుల నూనెతో చేశాను ఫ్రై. అలాగే వేరుశనగ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు ఇక్కడికి కొరియర్ లేదు సింగపూర్కి, నేను కొరియర్ తెప్పించుకుందామంటే వీటిని ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్లోనే వేసుకోవాల్సి వస్తుంది. మీలో ఎవరైనా కానీ సింగపూర్లో ఉండి ఈ వీడియో చూస్తుంటే మీకు కూడా ఏదైనా organic, I mean natural oils ఇలాగ కోల్డ్ ప్రెస్డ్ ఇష్టమైతే నాకు చెప్పండి. నేను ఒక కొంతమంది అయిన తర్వాత అందరికీ కలిపి నేను ఒక లైక్ హండ్రెడ్ లీటర్స్ అను, టూ హండ్రెడ్ లీటర్స్ అను అలా ఎక్స్పోర్ట్ చేసుకుందామని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఓకే అన్నారు. ఒక పది పదిహేను లీటర్లు అలా తెప్పించుకోలేం కదా, ఎందుకంటే ఇది వస్తే మనకి ఫ్లైట్లోనే తీసుకురావాల్సి వస్తుంది, కొరియర్లో అలో ఉండట్లేదు ఆయిల్స్. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలామందికి తెలిసే ఉంటుంది. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు సింగపూర్లో ఉన్న వాళ్ళైతే కింద నాకు పింక్ చేయండి, మనం ట్రై చేద్దాము. నేను ఇది బెనిఫిట్స్ అంటే లైక్ ఏం ప్రాఫిట్ కోసం కాదు, నాకు తెచ్చుకోవడానికి వీలవుతుంది, అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా.
పనులు చేసేసు, ఈ షార్ట్ని తీసేసుకోవాలి. నువ్వేంటి హండ్రెడ్ పర్సెంట్.
ఇంకా అందరం అయిపోయింది, వంట అయిపోయింది, ఫుడ్ తినేసామన్నమాట. నాకు ఆ రికార్డ్ చేసిన వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. ఫుడ్ తిన్నప్పుడు కూడా అందరం కలిసి తినడానికే ట్రై చేస్తాను. పిల్లలము మేము ఒక్కొక్కరం ఒక్కో టైంలో తినము, నలుగురము వీలైతే ఒకేసారి తినడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే ఇంట్లో ఉంటే అందరం కలిసి ఉంటే మాత్రం కలిసి తినేస్తాం. ఇంకా నా టైం అయిపోయింది, ఫుడ్ తిని పిల్లల్ని ఎంగేజ్ చేసి త్రీ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ఇంకా నేను నా వర్క్ స్టార్ట్ చేయబోతున్నాను. ఇంక ఇప్పుడు నేను పిల్లల్ని ఏం చేస్తాను అంటే ఒక టూ అవర్స్ తర్వాత ప్లే గ్రౌండ్కి అలా పంపిస్తాను. అలాగే ఈ టూ అవర్స్ కూడా మా హెల్పర్ని ఎంగేజ్ చేయమని చెప్తాను. తను కూడా ఏదో ఒక గేమ్స్, నేను ఏ ఒక గేమ్స్ వాళ్ళకి చెప్పేసి ఉంచుతాను అనమాట. లేదంటే ఏదైనా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ లాంటివి తన హెల్ప్ తీసుకొని వీళ్ళ దగ్గర కూర్చొని చేసుకునేలాగా అరేంజ్ చేస్తాను. కానీ మధ్య మధ్యలో గమనిస్తూనే ఉంటాను. సో ఇలా పిల్లలతో ఎక్కువ టైం ఎంగేజ్ చేస్తూ వాళ్ళని మొబైల్ నుంచి దూరంగా ఉంచుతాను, అలాగే ఫాస్ట్ ఫుడ్ నుంచి దూరంగా ఉంచుతాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to Anu Multi Talks. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.